నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మనం తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. డైట్ ప్లాన్ కూడా ఇంక్లూడెడ్ కదా, సో మీకు చాలా బెనిఫిట్ అవుతారు. జాయిన్ అవ్వండి, ఫ్యామిలీ అంతా సంతోషంగా ఫీల్ అవుతారు. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి వాకింగ్. వాకింగ్ అంటే జస్ట్ నేను బెనిఫిట్స్ చెప్పి వదిలేను, ఎలా చేస్తే మనకి హెల్త్కి మంచిదో చెప్తాను. సో ఇప్పుడు చూడండి, వాకింగ్ వల్ల ఎక్స్ట్రాడినరీ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు చాలా బుక్స్లో, నేను ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటాను, మీరు ఇంటర్నేషనల్ బుక్స్ ఏవి చదివినా దాంట్లో చాలామంది రాసేది walking and yoga one of the best exercises బాడీకి మైండ్కి అని. సో వాకింగ్ రెగ్యులర్గా మీరు 1 hour అంటే వెరీ బేసిక్ అండి. వాకింగ్ అనేది సపరేట్ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అలా కాదు, ఇంకా వెరీ బేసిక్. మీరు రెగ్యులర్గా వాకింగ్ చేసినప్పుడు హార్ట్కి చాలా చాలా మంచిది. కొలెస్ట్రాల్ తగ్గడానికి, స్ట్రెస్ తగ్గడానికి, మూడ్ క్వాలిటీ బెటర్ అవ్వడానికి, స్ట్రెస్కి తగ్గడానికి, నిద్ర సరిగా పట్టడానికి, ఇలా హండ్రెడ్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. weightloss అవ్వడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది వాకింగ్. సో అందుకని ఇంకా మనం యోగా కూడా చేస్తున్నాం కదా, సో యోగాతో పాటు మీరు వాకింగ్ చేసినప్పుడు ఇంకొక 10 times benefit వస్తుంది. సో నేను మీకు ఇప్పుడు ఎలా వాకింగ్ చేయాలి, ఏ ఏ ప్రాబ్లమ్కి అని చెప్తాను. బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఎలా చేయాలి, బ్యాక్ పెయిన్కి ఎలా, నీ పెయిన్కి ఎలా, వెయిట్ లాస్కి, bellyfat తగ్గడానికి ఎలా, ఇవన్నీ నేను ఇప్పుడు మీకు చెప్తాను. హార్మోన్స్కి అన్నిటికీ సరిగ్గా చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ గడ్డి ఉంది చూసారా, మీరు రెగ్యులర్ 1 hour walking తర్వాత లేదా 1 hour వాకింగ్లోనే ఇంక్లూడ్ చేసుకున్నా సరే, గడ్డి మీద అట్లీస్ట్ 15 నిమిషాలు కనుక మనం డైలీ వాకింగ్ చేసినట్టు అయితే మీకు ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఇమ్మీడియట్ మూడ్ క్వాలిటీ డిఫరెన్స్ అయిపోతుంది. అంటే ఈ వెదర్లో ఇంకా మీరు వాకింగ్ చేశారనుకోండి చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా సరే. అండ్ పాదాల నొప్పులు, వెరికోస్ వీన్స్ అని, మోకాళ్ళకి, బ్యాక్ పెయిన్కి చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా, అవన్నిటికీ కూడా ఒక 15 minutes ఇలా గడ్డి మీద వాకింగ్ చేయడం వల్ల చాలా మంచిది, బెనిఫిషియల్ ఎక్కువ, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. సో మీరు ఒక 15 minutes ఇలా చెప్పులు లేకుండా, దీన్ని ఎర్తింగ్ are grounding అంటారు. సో చెప్పులు లేకుండా ఒక 15 minutes walk తీసుకోండి. ఇంకొకటి బ్యాక్ పెయిన్కి ఎలా చేయాలి అని అంటే, మీరు రెగ్యులర్గా 1 hour walking చేస్తారు కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డే అంతా కలిపి 2 hours walking వస్తుంది అనుకోండి, ఒకేసారి చేయకండి. అంటే ఒకేసారి మీరు ఒక గంట, గంటన్నర అలా చేయకండి. డే అంతా కలిపితే 1 hour, day అంతా కలిపితే ఒక 2 hours అలా వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు మీకు బ్యాక్కి ఇబ్బంది అవ్వదు. వెయిట్ లాస్కి ఎలా చేయాలి వాకింగ్, తిన్న ఇప్పుడు మీరు రోజంతా కలిపి దాంతోపాటు తిన్న వెంటనే కూడా వాకింగ్ వెళ్ళాలి. మీరు స్పీడ్గా చేశారనుకోండి వాకింగ్, బ్లడ్ బాడీ అంతా అవ్వాల్సిన సర్క్యులేషన్ పొట్ట సైడ్ ఎక్కువ, పొట్ట ఎక్కువ అవుతుంది, మనకి బ్లోటింగ్ ఎక్కువ అవుతుంది. సో స్లో వాకింగ్ తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా చిన్న అడుగులతో ఒక 15 minutes walking చేశారనుకోండి తిన్న తర్వాత, షత్పావ్లి అంటారు దాన్ని ఆయుర్వేదాలో. దాంతో weightloss అవ్వడానికి, bellyfat కరగడానికి కూడా చాలా చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులకేమో రివర్స్ వాకింగ్ తీసుకోండి. రివర్స్ వాకింగ్ అంటే ఏంటి, ఇలా వెనకాల సైడ్ నడవడం, ఇలా.
వెనకాలకి నడవండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కొంచెం చూసుకోండి ఎక్కడ నడుస్తున్నారు, వెనకాల ఏం గుచ్చుకోకుండా అలా నడవండి. మీకు మోకాళ్ళ నొప్పులో చూడండి, మీకు ఒక 10 days 15 డేస్లోనే చాలా మంచి రిజల్ట్ వస్తుంది మీరు రివర్స్ వాకింగ్ స్టార్ట్ చేశాక. సో చూసారు కదా వాకింగ్కి ఎన్ని ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్స్ ఉంటాయో. సో మీరు వాకింగ్ చేసే ముందు నేను మీకు చాలా స్ట్రెచెస్ నేర్పించాను కదా. సో చిన్న చిన్న స్ట్రెచెస్ చేసుకుని ఒక 1 అవర్ వాకింగ్ అయినా సరే వెళ్ళండి. చాలామంది ఏం మిస్టేక్ చేస్తారంటే వాకింగ్ వెళ్ళేటప్పుడు చాలా స్పీడ్గా చేయడము, లేకపోతే ఆ స్పీడ్ చేసే విధానం కూడా ఇలా ఏదో లాగా చేస్తుంటారు. అలా చేయకండి, కొంచెం కాన్సన్ట్రేట్ తీసుకొని కొంచెం బాడీని అంతా ఓవరాల్ స్ట్రైట్ పెట్టుకొని మీరు ప్రాపర్ వాకింగ్ ఇలా తీసుకోండి. అప్పుడు మనకి ఇంకా ఇంకా బెనిఫిషియల్. సో చూసారు కదండి, డైలీ మనం చేసేదే. ఇప్పుడంటే ఇలా వీడియోలు తీయాల్సి వస్తుంది వాకింగ్ గురించి, కానీ మనం ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా తప్పకుండా ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి ఏ తెచ్చుకోవాలన్నా ఏం కావాలన్నా చాలా వాకింగ్ చేసేవాళ్ళం ఎవరమైనా, చిన్న నుంచి పెద్దవరకు. ఇప్పుడు అలా కాదు, ఎవ్రీథింగ్ అంతా మనకు చాలా ఈజీ అయిపోయింది కాబట్టి నడవాల్సిన అవసరం రావట్లా. సో స్పెషల్గా అయినా టైం తీసుకుని నడవాల్సిందే. మీరు దీనికి నడవడానికి టైం లేదన్నారనుకోండి, రేపు హాస్పిటల్లో మీరు ఎన్ని రోజులు గడిచినా సరిపో. సో వాకింగ్ అనేది ఇంకా వెరీ బేసిక్, ఇది ఇంకొక ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా కాదు, ఇంక ఇది it's a very basic. మనం తినడం పడుకోవడం ఎలానో వాకింగ్ ఎలా. సో డైలీ మీకున్న టైంలోనే ప్రాపర్ ఒక 15 minutes minimum yoga include చేయండి. ఒక 1 అవర్ తప్పకుండా డే అంతా కలిపినా సరే మినిమం 1 అవర్ వాకింగ్ వచ్చేలా చూడండి. మీరే చూస్తారు ఎంత హెల్త్ బెనిఫిట్స్ వస్తున్నాయని.